అందరికీ నమస్తే అండి. ఒకప్పుడు ఒక 10 సంవత్సరాల కిందట అనుకుంటా, తెలంగాణలో నయీం గ్యాంగ్ స్టోరీ ఒకటి బయటకు వచ్చి ఒక నెల రోజుల పాటు మీడియాని బాగా ఊపేసింది. పోలీస్ ఎన్కౌంటర్లో నయీం చనిపోయిన తర్వాత అతని గ్యాంగ్ అరాచకాలు ఏ విధంగా సాగాయి ఏంటనేది. అప్పట్లో దావూద్ ఇబ్రహీం వాళ్ళ గ్యాంగ్ అరాచకాలను తలపించేలా నయీం గ్యాంగ్ ఉండేవి. సో ఇప్పుడు నయీం గ్యాంగ్ అంత కాకపోయినప్పటికీ ఒక చిన్నపాటి డాన్, చిన్నపాటి ఏముంది, ఒక లేడీ డాన్ అంటే లేడీలో ఆల్మోస్ట్ పెద్ద స్థాయి అనుకోవచ్చు. అరుణ నడిపించిన వ్యవహారాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. సో 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంతకుముందు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఆ తర్వాత టీడీపీ ఈ అధికారంలోకి వచ్చిన ఈ 12 నెలల్లో కూడా ఆమె ఆధ్వర్యంలో ఆమె అనుచరుల ఆగడాలు, ఆమె నడిపించిన వ్యవహారాలు అన్నీ కూడా బయటకు వచ్చి పోలీసులు కూడా నిర్ఘాంతపోయేలా చేస్తున్నాయంట. యాక్చువల్లీ ఈ అరాచకాలకు బేస్ ఎక్కడంటే, ఈ అరుణ చాలా సాదాసీదా మహిళ, ఒక సాధారణ బొటిక్ నడిపే మహిళ. కానీ 2010లో శ్రీకాంత్ అరెస్ట్ అయ్యాడు. అలివేవి శ్రీకాంత్ అనే వ్యక్తి 2010లో ఒక హత్య కేసులో అరెస్ట్ అయ్యి 2014లో జైలు నుంచి తప్పించుకున్నాడు. అప్పుడు టీడీపీ గవర్నమెంటే ఉండేది. సో జైలు నుంచి తప్పించుకున్న తర్వాత అతను 4.5 ఏళ్ల పాటు బయటే ఉన్నాడు. అతను ఆ 4.5 ఏళ్ళు బయట ఉన్నప్పుడు బయట దందాలు ఎలా చేయాలి, సామ్రాజ్యం, అక్రమ సామ్రాజ్యం, అరాచకాలు, దందాలు, సెటిల్మెంట్లు, ఈ గ్యాంగ్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఇదంతా కూడా అరుణతో సన్నిహితంగా ఉంటూ మొత్తం ఆమెకు చెప్పించాడు. సో 2018లో శ్రీకాంత్ మళ్ళీ జైలుకు వెళ్ళిపోయిన తర్వాత అప్పటి నుంచి అరుణ అవన్నీ కొనసాగించడం మొదలుపెట్టారు. ఎంత దారుణంగా అంటే సెటిల్మెంట్లు, భూ కబ్జాలు, హత్యలు కూడా చేశారంట ఈ గ్యాంగ్. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. సో 2018లో అయిపోయిన తర్వాత 2019 నుంచి 2024 మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10కి 10 వైసీపీ గెలిచింది కదా. ఆ 10 మందిలో ఒక ముగ్గురు ఎమ్మెల్యేలతో అత్యంత సన్నిహిత సంబంధాలు నడుపుతూ, అధికార పార్టీలో చాలామంది కీలక నాయకులతో సన్నిహిత సంబంధాలు నడుపుతూ, ఆ జిల్లాకు వచ్చిన అధికారులు అందరితో కూడా సన్నిహిత సంబంధాలు నడుపుతూ, వాళ్ళకి కూడా తలా కొంత లబ్ధి చేకూరుస్తూ, రకరకాల హనీ ట్రాపులు వేస్తూ, వాళ్ళని తమకు అనుకూలంగా పూర్తిగా వాడుకొని మార్చుకొని చాలా సెటిల్మెంట్లు, చాలా ప్రైవేట్ పంచాయతీలు, భూ పంచాయతీలు, ఫ్యామిలీ గొడవలు, ఆస్తి గొడవలు అన్నింటిలో కూడా అరుణ అండ్ గ్యాంగ్ తలదూర్చారంట. సో ఇప్పుడు ఆమె పోలీస్ కస్టడీలో ఉండడంతో ఆమె ఫోన్లు పోలీసులు ఆ కాల్ రికార్డ్స్ కానీ, వాట్సాప్ చాట్ రికార్డ్స్ కానీ, రకరకాల వీడియోలు కానీ అన్నీ బయటకు తీస్తున్నప్పుడు గత పాపాలన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఈ క్రమంలోనే ఎప్పుడో 2020-21 ఆ టైంలో నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేటలో ఒక కుటుంబానికి సంబంధించిన ఆస్తి గొడవలో, ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరిగిన ఆస్తి గొడవలో ఒక వ్యక్తిని చంపడానికి వీళ్ళు సుపారీ తీసుకోవడం, అరుణ అండ్ గ్యాంగ్ సుపారీ తీసుకోవడం, ఆ వ్యక్తిని చంపేసి హత్య చేసి సహజ మరణంగా పోలీసుల్ని నమ్మించడం, పోలీసులు కూడా దాన్ని సహజ మరణంగా రాసుకోవడం, కేసు ఏమీ లేకుండా చేసిన వ్యవహారం ఇప్పుడు బయటకు వచ్చింది. అలాగే మరో వ్యక్తిని బెదిరించి భయపెట్టి వాళ్ళ ఆస్తిని లాక్కుంటే అతను సూసైడ్ చేసుకోవడం, ఇది కూడా బయటకు వచ్చిందనమాట. సో ఈ పాపాలన్నీ one by one one by one ఇప్పుడు ఆమె ఫోన్లోనే బయటకు వస్తున్నాయి. ఇవన్నీ కూడా పోలీసులు ప్రస్తుతానికి నమోదు చేస్తున్నారు. ఆ పాత కేసులన్నీ కూడా మళ్ళీ ఓపెన్ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ దర్యాప్తు మనం నిన్న మొన్న చెప్పుకున్నాం, ఈమెమి సాదాసీదా వ్యక్తి కాదు. ఈమె ఫోన్లో ఉన్న ఆధారాలన్నీ కూడా పోలీసుల చేతికి చిక్కితే ఇప్పుడు బ్యూరోక్రసీ సిస్టంలో ఉన్న కీలకమైన వ్యక్తులు కొంతమంది ఐపీఎస్లో ఒక ఇద్దరు ముగ్గురు, అలాగే అధికార పార్టీలో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు ఒక ఇద్దరు ముగ్గురు, గత వైసీపీ హయాంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు కొంతమంది, అంటే పొలిటీషియన్స్ అండ్ అధికారులు, బ్యూరోక్రసీ అందరూ బుక్ అయిపోతారు. ఒక రకంగా నెల్లూరు జిల్లాలో పనిచేసిన చాలామంది సిఐలు, డిఎస్పీలు కూడా బుక్ అయిపోతారు. పోలీసు వ్యవస్థలోనే ఇది ఒక సంచలనంగా మారుద్ది. కాబట్టి ఈ విచారణని కప్పిపుచ్చడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు. లేదు లేదు నిష్పక్షపాతంగా జరగాల్సిందే, ఏం జరిగితే అదే జరుగుద్ది అని చెప్పి హోంశాఖ ఉన్నతాధికారులు కొంచెం గట్టిగా పట్టుకోవడంతో దర్యాప్తు శరవేగంగా జరుగుతోంది. సో ఇప్పుడు అంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు, ముఖ్యంగా సూళ్ళూరుపేట ఎమ్మెల్యే, నిజానికి ఆమెది కావలి సొంత నియోజకవర్గం, కానీ ఆమె సూళ్ళూరుపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అనుకున్నారు. అది రిజర్వ్డ్ కావడంతో ఆమె అక్కడికి మకాం మార్చేసి అక్కడ స్వచ్ఛంద సేవకురాలుగా బయట అవతారం ఎత్తి జనంలో తిరుగుతూ ఎమ్మెల్యే గారితో సహా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఒక రకంగా వైసీపీలో సంజీవయ్యకి, అప్పటి సూళ్ళూరుపేట ఎమ్మెల్యే సంజీవయ్యకి సీట్ ఇవ్వకపోతే తనకు సీట్ ఇచ్చేలా ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అప్పట్లో కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారితో ఆమె కలిసిన ఫోటోలు అవి ఇవి కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. సో ఆమె మ్యాక్సిమం ట్రై చేశారు, ఆమెకు వైసీపీ సీట్ ఇవ్వలేదు. దాంతో ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేశారు సూళ్ళూరుపేట నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో. అంటే అంతగా ఎదిగారు ఆమె, ఆమె నేర సామ్రాజ్యం అంతగా ఎదిగింది. సో చివరికి ఇప్పుడు పాపం పండింది, పోలీసుల అదుపులో ఉన్నారు, నేరాలన్నీ బయటకు వస్తున్నాయి, చాలా చాలా పెద్ద పెద్ద క్రైమ్ కథలే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేల్లో కూడా కొంతమందికి లింకులు ఉండటంతో వీళ్ళు కూడా తెర వెనక కొంత విచారణను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో నేను చాలా సందర్భాల్లో చెప్తుంటా, పెద్ద పెద్ద వ్యవహారాలు, సంచలన వ్యవహారాలు తెగే వరకు లాగరు, ఎక్కడో దగ్గర కట్ చేసేస్తారు చైన్. ఎందుకంటే ఇది చైన్ సిస్టమ్ ఎక్కడ వరకు వెళ్తుందో తెలియదు. ఈ చైన్ వెళ్ళి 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 ఎవడి మెడకు చుట్టుకుంటుందో తెలియదు. అందుకే చాలా వరకు కట్ చేసేస్తారు, మధ్యలోనే తెగే వరకు లేకుండా మధ్యలో కట్ చేసేస్తారు. కాబట్టి ఈ విచారణ కూడా ప్రస్తుతానికి ప్రభుత్వం సేఫ్గా ఉన్నంత వరకు, ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలు సేఫ్గా ఉన్నంత వరకు, వాళ్ళ వ్యవహారాలు బయటకు రానంత వరకు విచారణ జరుగుద్ది. మీడియాకు లీకులు ఇస్తారు, పోలీసులు కూడా చాలా అగ్రెసివ్గా ఉంటారు. ఎప్పుడైతే ఈ చైన్ అధికార పార్టీలో ప్రస్తుతం ఉన్న వాళ్ళ మెడకు చుట్టుకుంటుందో, ఒక కీలకమైన అధికారుల బ్యూరోక్రసీ వాళ్ళ మెడకు చుట్టుకుంటుందో, దీన్ని అక్కడ కట్ చేసేస్తారు. కట్ చేసి ఈ కేసును డైవర్ట్ చేసేస్తారు, సైలెంట్ చేసేస్తారు అనమాట. సో ప్రస్తుతం అదే జరగబోతుంది. ప్రస్తుతానికైతే విచారణ చాలా దూకుడుగా ఉంది. ఎక్కడి వరకు వెళ్తుంది అనేది మనమైతే చెప్పలేం. ప్రస్తుతానికి ఆమె గతంలో చేసిన పాపాలు, నేరాలు, కలెక్షన్స్, కోట్ల రూపాయల వ్యవహారాలు, భూమి సెటిల్మెంట్లు అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అవన్నీ కూడా పోలీసులు ఆశ్చర్యపోతున్నారు. ఆ కాల్ లిస్ట్ చూసి, ఆ వాయిస్ రికార్డ్స్, వీడియో క్లిప్స్, ఆమె నడిపిన వీడియో కాల్స్ ఇవన్నీ చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు అనమాట. సో ఇది ఎంతవరకు వెళ్తుంది అనేది చూద్దాం. Thank you. ఒక ఇంపార్టెంట్ ప్రమోషన్ అండి. laddupallem.com వాళ్ళు ఒక 15% వినాయక చవితి ఆఫర్ ఇస్తున్నారు. సో మీరు ఈ 10 రోజుల్లో ఎప్పుడు బుక్ చేసుకున్నా సరే సెప్టెంబర్ 5వ తేదీ వరకు కూడా ఈ laddupallem.com వెబ్సైట్లో కావచ్చు, లేదా నేరుగా ఫోన్ చేసి కావచ్చు, మీకు కావాల్సిన ఏ ప్రోడక్ట్ బుక్ చేసుకున్నా 15% ఆఫర్స్ ఉన్నాయండి. వీళ్ళ దగ్గర ఒక 20 రకాల లడ్డూలు అండ్ 3 రకాల ప్రోటీన్ పౌడర్లు అండ్ ఒక 10-12 రకాల హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. ఎక్కడికైనా సరే డెలివరీ 2-3 రోజుల్లో డెలివరీ ఉంటుంది. మ్యాక్సిమం మరీ రూరల్ విలేజెస్ అయితే ఒక రోజు ఎక్స్ట్రా అవ్వచ్చు అంతే, కానీ మ్యాక్సిమం డెలివరీ అయితే ఇన్ టైంలో జరుగుతుంది. ప్యాకింగ్ బాగుంది. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. వినాయక చవితి స్పెషల్ ఆఫర్స్ 15% 10 రోజుల పాటు ఉంటాయి. Thank you.